పరమాత్మ పక్షంలో తీసి చూసుకుంటే పరమాత్మ దుఃఖహర్త సుఖకర్త అని అందరం చెప్పుకుంటూ ఉంటాం. మరి అటువంటి పరమాత్మని మనం ఆశ్రయించిన తర్వాత మనకి ఇంకా దుఃఖాలు, సమస్యలు, బాధలు ఇవన్నీ ఉన్నవి కదా. ఇవన్నీ ఎందుకున్నవి మనకి అని పరిశీలిస్తే స్వయం కృత అపరాధము, మనం చేసుకున్నటువంటి లోపాలే మనకి దుఃఖాలు కలిగిస్తాయి. మన యొక్క అనుష్ఠాన విధానములోనే మనకి కష్టాలు వస్తాయి. మన జీవన విధానములో ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా, సంఘపరంగా మనం ఏమైతే ఇబ్బందులు అనుభవిస్తున్నామో వీటన్నిటికీ కారణము ఎవరు అని పరిశీలిస్తే నేనే, ఎవరికి వారే, మనమే. మరి ఇటువంటి సమయంలో నేను పరమాత్మ సన్నిధికి చేరుకోవాలి. ఎందుకు చేరుకోవాలి అంటే, ఒకటి, నా జీవితం ఆనందదాయకంగా సుఖ సంతోషాలతోటి భౌతికమైనటువంటి సంపదతో సాగిపోవాలి. ఇది మొట్టమొదటి మనందరికీ ఉన్నటువంటి కోరిక. రెండవది, అది ఆధ్యాత్మిక పరములో తీసి చూస్తే ఆధ్యాత్మిక సంపద కావాలి. ఆధ్యాత్మిక సంపదలో కావాలనుకునేటట్టయితే ఈ ఆధ్యాత్మిక సంపద దేనికి కావాలి అని పరిశీలిస్తే ఒకటి కనబడుతుంది, మోక్షం. మోక్ష అభిలాషతో ఎంతమంది పరమాత్మ సన్నిధికి చేరుకున్నారు, పరమాత్మను ఉపాసిస్తున్నారు అని పరిశీలించండి ఒకసారి, చెప్పండి.